ఇంకా మండపం అయితే రెడీగా ఉంటుందండి. ఉండేసరికి ఇక్కడ రావ రాజును కళ్యాణ్ కూర్చుని ఉంటారు. ఉండేసరికి ఈ కావ్య ఏమో బాస్కం తీసుకొని వచ్చి, కవిగారు ఇదిగోండి రామ్ గారికి బాస్కం కట్టండి అనేసి ఇస్తుంది. అలా ఇచ్చేసరికి కళ్యాణం రాజు అలాగా చూస్తూ ఉంటారు కావ్యని. చూస్తారు కానీ తను ఏంటి అంటే అలా ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వెళ్ళిపోతూ ఉండేటప్పుడే యామిని ఏమో వస్తూ ఉంటుందన్నమాట. ఇలాగ ఆపేసి ఈరోజే నా పెళ్ళి అనేసి యామిని ఏమో అంటుంది. సారీ మళ్ళీ అంటుంది, సారీ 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 ఇవాళ నా పెళ్ళి కాదు మా పెళ్ళి, మా పెళ్ళి జరగబోతుంది ఇవాళ అనేసి అంటూ ఉంటుంది. అనేసరికి కావ్య అయితే అలాగా ఊరుకుంటుంది అనమాట. తర్వాత మండపం అది చూపిస్తారు. అక్కడ ఏంటి అంటే ఇందిరాదేవి, అపర్ణాదేవి, కనకం అందరూ కూర్చొని ఉంటారు. అదేవిధంగా కావ్య కూడా కూర్చొని ఉంటుంది. ఈలోగా రాజు అయితే వస్తాడు. వచ్చేసి పీటల మీద కూర్చుంటాడు. తర్వాత యామిని కూడా వచ్చి పీటల మీద కూర్చుంటుంది. రాజు మాత్రం అలాగా కావ్యనే చూస్తూ ఉంటాడు. కావ్య కూడా అలాగా రాజుని చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ చూసుకోవడాన్ని కోపంగా యామిని ఏంటి అంటే అలాగా చూస్తూ ఉంటుంది. చూస్తూ అలాగా ఉండిపోతుందన్నమాట.